ప్రభుత్వ భూములను భూస్వాములకు దోచిపెడుతూ పేదల నోట్లో మట్టి కొడుతున్న రెవెన్యూ అధికారులపై తక్షణం చర్యలు తీసుకుని ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యతను అధికార యంత్రాంగం గుర్తెరగాలని స్వతంత్ర జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బర్రె ఆనంద్ కుమార్ డిమాండ్ చేశారు. రాజానగరం నియోజకవర్గంలో ప్రజాప్రతినిధుల పేరుతో అనుచరగణం ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్నారని, కొండలు గుట్టలు తవ్వేసి దోచుకుంటున్నారని ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాజాగా రాజానగరం మండలం పల్లకడియం గ్రామంలో ఒక ఎస్సీ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ఆధారాలతో సహా బయటపెట్టిన కుల వివక్ష చూపుతున్నారే తప్ప చర్యలు తీసుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. సమగ్ర భూ సర్వేని అడ్డు పెట్టుకుని భూస్వాములకు భూములు దోచిపెడుతూ రికార్డులు మార్చేస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకునే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఇది ఒక్క గ్రామం లోపల నేను తీసుకొచ్చిన రికార్డు మాత్రమే. అన్ని గ్రామాల్లోనూ చూస్తే కొన్ని వందల పడతా రికార్డులు మారిపోయే విధంగా ఉన్నాయి కాబట్టి వీటి మీద చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించి పూర్తి ఆధారాలతో సహా లోకాయుక్త కమిషన్కి, రాష్ట్ర ఎస్సీ కమిషన్కి, అదేవిధంగా మానవ హక్కుల కమిషన్కి పెట్టడంతో పాటు ఈ సమస్యను కూడా లోకాయుక్తలో ఫిర్యాదు సేవ చేయడానికి ఉద్యోగాల్లో చేరి లక్షలకు లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటూ ఆ ప్రభుత్వ భూములని, ప్రభుత్వ ఆస్తుల్ని ఆధిపత్య వర్గాల వాళ్ళకి దోచిపెడుతూ కూటికి లేని వాళ్ళ నోటి దగ్గర మట్టి కొట్టే విధానం అనేది రెవెన్యూ అధికారులు పాటిస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని వివరాలు సాక్ష్యాలతో సహా ఈరోజు పత్రికాముఖంగా అందరికీ కూడా తెలియజేద్దామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి ఉదాహరణగా రాజానగరం నియోజకవర్గంలో రాజానగరం మండలం పల్లకడియం అనే ఒక గ్రామంలో నేను తిరుగుతున్నప్పుడు, అంటే జనరల్గా నేను గ్రామాల్లో మీటింగులు పెట్టే సమయంలో ఇప్పుడు సమగ్ర భూ సర్వే అని చెప్పి ఒక సర్వే పేరు చెప్పి మొత్తం భూములను, గవర్నమెంట్ భూములు అన్నింటినీ కూడా రికార్డులు మార్చేస్తున్నారు. దానికోసం నేను అక్కడ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నానంటే అందరికీ, గ్రామాల్లో భూములే నిరుపేదలు ఎవరైనా ఉంటే కలెక్టర్ గారికి కానీ ఎవరికైనా దరఖాస్తు చేసుకోండి, సాగు భూములు అనేది కల్పించడానికి ఎన్ని ఉంటాయని చెప్పి అన్ని గ్రామాల్లో చెప్తున్నా. అదే విధానంలో పల్లకడియం గ్రామం కూడా వెళ్ళినప్పుడు ఆ గ్రామం లోపల ఉన్న పెద్దలు ఏమన్నారంటే కొన్ని సర్వే నెంబర్లు నాకు ఇచ్చారు. దాదాపు చాలా సంవత్సరాల నుంచి మేము దరఖాస్తులు చేసుకుంటున్నామండి ఈ సర్వే నెంబర్లు అని చెప్పిస్తే ఆ సర్వే నెంబర్లన్నీ మీ భూముల అడంగల్లో కొట్టి చూశారు. దాంట్లో దాదాపు 150-200 ఎకరాల భూములకు పైగానే అవన్నీ జిరాయితీ భూముల కింద ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ మారిపోయినాయి, అన్ని జిరాయితీ భూములు మారిపోయినాయి. కొన్ని భూములు మాత్రం గవర్నమెంట్ భూములు అని చూపెడుతుంది.
చాలా వరకు అన్ని జిరాయితీ భూములుగా మార్చేసినప్పటికీ కొన్ని భూములు గవర్నమెంట్ భూములు, కొన్ని సర్వే నెంబర్లో ఉన్న భూములు గవర్నమెంట్ భూములుగా చూపెడుతుంది. ఈ రోజుకి కూడా మనం భూమి చెక్ చేసుకుంటే గవర్నమెంట్ భూములు వస్తున్నాయి. సరే, మారిపోయినవన్నీ ఏం చేద్దామన్న తర్వాత చూద్దాం, కనీసం వీటికైనా సరే ఓ దరఖాస్తు చేసుకోండి జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ భూములు నిరుపేదలకు భూములు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ వారికి స్పందనలో దరఖాస్తు చేయడం జరిగింది. స్పందనలో దరఖాస్తు చేసిన తర్వాత 28/8/2023 తారీఖున స్పందనలో దరఖాస్తు చేశారు. దానికి సమాధానంగా ఒక ఎండార్స్మెంట్ అనేది రిలీజ్ చేశారు వాళ్ళ దగ్గర నుంచి. ఎండార్స్మెంట్ ఏమని ఇచ్చారంటే, ఈ సర్వే నెంబర్లో రికార్డులోనేమో ప్రభుత్వ భూమిగా ఉంది, ఇది ప్రభుత్వ భూమిగా కనపడుతుంది. ఈ సర్వే నెంబర్లో తహసీల్దార్ రాజమండ్రి అర్బన్, సారీ రాజానగరం అర్బన్ తహసీల్దార్ గారు ఇచ్చింది. ఈ సర్వే నెంబర్లో భూములన్నీ కూడా జిరాయితీలుగా మారిపోయి పాస్ పుస్తకాలు ఇష్యూ చేసేసాం. ఆల్రెడీ ఇప్పుడు మీ భూమిలో చూపిస్తున్నా కూడా చేసేసారంటే ఇంకా రికార్డులో వెబ్ ల్యాండింగ్లో మార్చలేదేమైతే. అంటే ప్రభుత్వ భూములన్నీ కూడా దోచిపెట్టేస్తున్నారు. ఎవరికి చేశారు ఈ సర్వే నెంబర్లు అన్నది కూడా ఎంక్వైరీ చేశారు. ఎవరికి చేశారు ఈ భూముల్ని, వేరే వాళ్ళకి అసైన్ చేశాం, జిరాయితీ చేశామని చెప్పి అన్న దానికి చూస్తే అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 30-40 ఎకరాల పైన ఉన్న భూస్వాములే తప్ప పేద రైతులు ఎవరో కాదు. మరి board of standard revenue orders rules ఏం చెప్తున్నాయంటే, ఏదైనా ప్రభుత్వ భూమి కనుక ఎవరికైనా అసైన్ చేయాలంటే ముఖ్యమైన నిబంధన ఏంటంటే ఎవరికి ఉండి ఉండకూడదు, నిరుపేదలు అనుకున్న వాళ్ళకి మాత్రమే భూమిని ఇవ్వాలి తప్ప ఎవరికి పెడితే వాళ్ళకి భూమి ఇవ్వడానికి వీల్లేదు. ఇదిగో board of standard revenue orders మొదటి దాంట్లో అస్సలు భూమి లేని నిరుపేదలకే ఇవ్వాలి. మరి 30-40 ఎకరాల భూములున్న భూస్వాములకి, మోతుబరులకి వీళ్ళ పేర్ల మీదకి ఎలా మార్చేస్తున్నారు రికార్డులో? ఇది కేవలం నేను చెప్పిన ఈ పల్లకడియం గ్రామంలోనే కాదు, దాదాపు అన్ని చోట్ల అన్ని గ్రామాల్లో కూడా ఇదే విధానం అనేది నడుస్తుంది. రెవెన్యూ అధికారులు ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉంటాయో, ఎవరి దగ్గర అయితే భూములు ఉంటాయో, ఎవరైతే తిరిగి ఇవ్వగలుగుతారో వాళ్ళకే ఇచ్చే పరిస్థితి అనేది నడుస్తుంది. ఇక్కడ ఇదే పల్లకడియం గ్రామంలోనే ఇలా మొత్తం దాదాపు 200 ఎకరాలకు పైగానే భూములు ఆక్యుపై చేసి రికార్డులు మార్చారన్నది వచ్చింది. దీంట్లో ఒక చోట పలకడియం గ్రామంలో ఒక చోట 30 ఎకరాల నుంచి ఒక ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన అతను ఒక చిన్న గొడ్డల సావిడ వేసుకొని దాంట్లో కొన్ని గేదెలు పెంచుకొని గడ్డిపెట్టలు వేసుకొని దాని మీద జీవనాధారం సాగిస్తున్నాడు దాదాపు 30 ఏళ్ళ నుంచి. అతనికి వేరెక్కడా కూడా ప్రభుత్వ భూమి కానీ ఇంకోటి ఏమీ లేదు, రికార్డుల ప్రకారం కానీ ఏ రూపంలో కూడా ఎక్కడా భూమి లేదు. అయితే ఇందాక నేను చెప్పిన ఈ భూములన్నీ ఆక్యుపై చేసే ఒక పెద్ద భూస్వామి, ఒక 30-40 ఎకరాలు ఉన్న ఆసామి అక్కడున్న గవర్నమెంట్ భూములంతా కబ్జా చేసుకుంటూ ఆక్రమించుకుంటూ ఆక్రమించుకుంటా ఈయన ఆశ్రయం ఉంటున్నటువంటి దాని దగ్గర కూడా వచ్చేసాడు. వచ్చి ఆ భూమిని కూడా కలిపేసుకోవడం కోసం జేసీబీ మిషన్లు అవి తీసుకొచ్చి మొత్తం పాకలై పడగొట్టేశారు.
పడగొట్టిన తర్వాత అక్కడ వీళ్ళని కొట్టడం, వీళ్ళ మీద దాడి చేయడం, అవన్నీ వీడియోలు కూడా ఉన్నాయి మొత్తం. ఇవన్నీ వీడియోలు అన్నీ తీసుకొని జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాం. ఒకడానికి వెళ్ళి దారికి అడ్డంగా కంచేసేసాడు. మీద దాడి చేయడం, కంచి రోడ్డుకి అడ్డంగా కంచేసేయడం, ఇవన్నీ చేస్తే జిల్లా ఎస్పీ గారికి ఆ వీడియోలన్నీ సబ్మిట్ చేయబోయేసరికి వెంటనే ఇమీడియట్గా ఆ సంబంధిత భూస్వామి ఎవరైతే కమ్మ కమ్యూనిటీ సంబంధించిన ఉన్నారో అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అట్రాసిటీ కేసు నమోదు చేసిన మరుసటి రోజు నుంచే మిగిలిన ఆ చుట్టూ ఉన్న ఆ ల్యాండ్ మొత్తం దాదాపు 2 ఎకరాల 72 సెంట్లు ఆ సర్వే నెంబర్లో ఉన్నది. ఆ మిగతా దాదాపు 2 ఎకరాలు కూడా అక్కడ ఉన్న ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు, భూస్వామి వర్గాలకు సంబంధించిన వాళ్ళు కబ్జా చేశారు. ఈయన మధ్యలో ఒక 40 సెంట్లు 50 సెంట్లు ఉందంతే. దీంట్లో 30 ఏళ్ళ నుంచి చేసుకున్నాడు ఊరంతా చెప్తారు. ఇప్పుడు ఎప్పుడైతే అట్రాసిటీ కేసు వాళ్ళ మీద పడిందో ఆ మరుసటి రోజు నుంచే ఎంఆర్ఓ గారు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం మొదలెట్టాడు. ఎవరికి? మొత్తం 2 ఎకరాలు కబ్జా చేసిన వాళ్ళకి అందరికి కాదండి, ఎక్కడా భూమి లేకుండా 30 ఏళ్ళ నుంచి ఆధారంగా జీవిస్తున్నటువంటి ఎస్సీ కమ్యూనిటీ సంబంధించిన అతను ఎంఆర్ఓ గారు నోటీసులు ఇవ్వడం మొదలెట్టాడు. అది ఎంఆర్ఓ గారు ఒక 2 నోటీసులు, ఎలక్షన్ నోటీసులు 2 ఇవ్వడం, అది ఇచ్చిన వెంటనే పంచాయతీ సెక్రటరీ ఇచ్చాడు. ప్రభుత్వ భూములను కాపాడడం కోసం వాళ్ళు చేసింది చూడండి. అది రెవెన్యూ వాళ్ళు అయితే రెవెన్యూ వాళ్ళు ఇస్తారు నోటీసులు, పంచాయతీ వాళ్ళు అయితే పంచాయతీ వాళ్ళు ఇస్తారు. ఈయనకైతే పంచాయతీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు, రెవెన్యూ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఇలా మొత్తం అందరం మీద పడిపోయి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ మీద బెదిరింపులు చేయడం, ఇవన్నీ చేస్తుంటే ఇలా లాభం లేదని చెప్పి సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పి ఆర్డీఓ గారి దగ్గరికి వాళ్ళు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆర్డీఓ గారికి మొత్తం ఈ ఆధారాలన్నీ కూడా చూపించాం. ఇలా గవర్నమెంట్ భూములన్నీ కూడా 30, 40 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాల భూములు ఉన్న వాళ్ళు కూడా కబ్జాలు చేసేసి ఆక్రమణ చేస్తున్నారండి. వాళ్ళకి అందరికీ రికార్డులు మారుస్తున్నారు. కానీ చట్ట ప్రకారంగా భూములు నిరుపేదలకు ఇవ్వాలి, ఇతనికి ఎక్కడా భూమి లేదు, కావాలంటే ఆధారం చూసుకోండి అని చెప్పి ఇవన్నీ చెప్తుంటే ఆవిడ చెప్పి మాట ఏంటంటే, ఆర్డీఓ గారు అవన్నీ ఆటలు కూడా వదిలేండి, ఇతను ఖాళీ చేయమనండి ముందు. ఆర్డీఓ గారు చెప్పి మాట అండి, వాళ్ళందరిని వదిలేయాలంట, ఆ భూములు అన్నట్లు వదిలేయాలంట, వాళ్ళంతా కబ్జా చేసిందని వదిలేయాలంట, వీళ్ళని ఖాళీ చేశారంట. మేము నోటీసులు పంపిస్తాం, అవసరమైతే పోలీస్ ఫోర్స్ని పెట్టి ఖాళీ చేయించేస్తారంట. ఆ ఎంఆర్ఓ అంటాడు మిలిటరీ వాళ్ళు దించేస్తారంట అవసరమైతే వీళ్ళని చేయడానికి. మరి 30 ఏళ్ళ నుంచి అతను జీవనాధారంగా చేసుకుని ఉంటున్నప్పుడు ఖాళీ చేయాలంటే ఎప్పుడు చేయాలి? కేసు పెట్టిన మరుసటి రోజు నుంచే గుర్తొస్తుందా? ఎంత భయంకరమైన కుల వివక్షత నడుస్తుందండి. ఎవడైనా కులం లేదంటే చెప్పొచ్చు. అదే గ్రామంలో మనం ఏ దిక్కుకు చూస్తున్నా సరే అక్కడ ఉన్న గవర్నమెంట్ భూములు అలా కబ్జా చేసి ఉంటే అవన్నీ వదిలేసి ఒక నిరుపేద ఏదో 4 గేదెలను పెంచుకుంటా దాని మీద ఆధారపడి 30 ఏళ్ళ నుంచి జీవనం సాగిస్తుంటే అది ఖాళీ చేస్తున్నారు. పెడుతూ పేదల నోట్లో మట్టి కొడుతున్నటువంటి ఈ రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా ఈ ఆర్డీఓ కానీ లేదా తహసీల్దార్ కానీ, రాజానగరం మండల తహసీల్దార్ కానీ వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇది కాకుండా కొండలో ఒక కొండ ఏర్పడాలంటే మన సైన్స్ ప్రకారం చూస్తే కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుందండి ఆ కొండ లెగాలంటే ఆ ఎత్తుకి. దాన్ని 6 నెలల్లో అక్కడ ఉందా లేదా తెలియకుండా చేసేస్తున్నారు.
చెరువులు, ఒక చెరువుని నేను సివిల్ ఇంజనీర్గా చేశాను, మండల ఇంజనీర్గా కూడా చేశాను. ఒక చెరువుని తవ్వాలంటే 0.6 మీటర్ వరకు మాత్రమే తవ్వాలి. అది కూడా ఎలా ఉండాలో, ఒక స్లోపులో వెళ్ళాలి గట్టు దగ్గర నుంచి. అలాగే అంతకు మించి తవ్వితే కుదరదు. ఎందుకంటే రేపు చేపలు పట్టుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కానీ, లేదా గేదెలు తోలుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కానీ ఒకే చోట గొయ్యి ఉంటే పడిపోయి చనిపోతారు. దానికి తోడు ఎక్కువ లోతు తవ్వడం వల్ల గట్టు బలహీన పడిపోద్ది. ఈ చెరువులను మనం రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలం కానీ, కోరుకొండ మండలం కానీ, రాజానగరం మండలం కానీ, రాజమండ్రి రూరల్ కానీ ఎక్కడైనా చూడండి, 2 తాటి చెట్లు లోతు గోతులు తవ్వేస్తున్నారు. దీని మీద కంప్లైంట్లు పెడుతుంటే పట్టించుకునే రెవెన్యూ అధికారులు ఉండరు, పోలీస్ అధికారులు ఉండరు.